దేవుని యొక్క ప్రశస్తమైన నామానికి వందనాలండి. కూడొచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనతో ఉండే దేవుడు అని నమ్మిన వారు రెండు చేతుల పైకి చెప్దామా హల్లెలూయా. మీరు నమ్మండి, ఆయన కార్యాలు చేసే దేవుడు ప్రియురా. అయితే ఈ రోజు కొరకు వాక్య భాగంలో మనం వెళ్ళినట్లయితే యోహాను రాసిన సువార్త ఆరవ అధ్యాయం, యోహాను రాసిన సువార్త ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు చదువుకుందాం.
ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రేయ ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా యేసు జనులను కూర్చుండబె బెట్టమని చెప్పెను. ఆ చోట చాలా పచ్చిక ఉండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి. యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తరువాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెలు ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి.
సరిపోతుంది ప్రియులారా. దేవుని స్తోత్రం. Hallelujah, hallelujah. Today talking about the giving. ఈ రోజు ఈ రోజు మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే ఇవ్వడం గురించి అండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వాక్యం మొత్తాన్ని కూడా మనం చదివి చదివినట్లయితే, ఆలోచింపజేసినట్లయితే, ఇక్కడ రాయబడిన మాట ఆరో అధ్యాయం వెళ్ళిపోయినట్లయితే అక్కడ ఆరో అధ్యాయం ఒకటో వచనం, అటు తర్వాత యేసు తిబెరియ అనే సముద్రము అనగా గలిలయ సముద్రం దాటి అద్దరికి వెళ్ళెను. రోగులకు రోగులకు ఆయన స్వస్థత చేయాలని చెప్పి, సూచక క్రియలు చేయాలని చెప్పి ఆయన ఆశపడ్డాడు ప్రియులారా. అటువంటి ఆశతో ఉన్నప్పుడు అటువంటి ఆశతో ఉన్నప్పుడు కొండ మీద కొండ ప్రదేశానికి వెళ్ళి ఈ ప్రజలందరూ కనపడినప్పుడు వారికి బోధించడం ఆరంభించాడు ప్రియులారా. అటువంటి బోధన చేస్తున్నప్పుడు, బోధిస్తున్నప్పుడు, వాక్యాన్ని చెబుతున్నప్పుడు సమయం అయిపోయిందని ఆ యేసుక్రీస్తు వారు అనుకున్న సమయంలో ఆయన ఈ మాట అంటారు, ఎంతమందికి ఆహారం తెచ్చుటకు ఎంత అవుతుందని చెప్పి పిలుపుని అడుగుతున్నప్పుడు ఎంతమందికి ఆయనకు తెలుసు అది జరిగే పని కాదండి, మీకు ధనం గురించి కాదు కానీ అది ఎంత అవుతుందని చెప్పి పిలుపుని మామూలుగా అడిగినట్టుగా మనకి కనబడుతుంది ప్రియులారా. అయితే దాని తర్వాత పేతురు బట్టి లేకపోతే ఆంధ్రి బట్టి ఒక చిన్నవాడు లేచి నా దగ్గర ఐదు రొట్లు రెండు చిన్న చేపలు ఉన్నాయని చెప్పి చెప్పిన సంగతి మనం ఎరుగుదాం ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఐదు రొట్లు రెండు చేపలు సుమారు ఐదు వేల మంది పురుషులకి పంచిపెట్టినట్టుగా వాక్య భాగం మనకి తెలియజేస్తుంది ప్రియులారా. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఒక దైవ సేవకుడు ఈ రీతిగా చెప్తాడు ప్రియులారా. ఒక దైవ సేవకుడు అంట ఆ చిన్న బాబును ఒక పాప ఇద్దరు కలిసి తన తల్లిదండ్రుల యొక్క పర్మిషన్ తీసుకుని యేసుక్రీస్తు వారి వద్దకు వెళ్దామని చెప్పి నిర్ణయించుకున్నారంట ప్రియులారా. అయితే తల్లి చెబుతుంది, నాన్న మీరు వెళ్ళేటప్పుడు ఈ ఐదు రొట్లు రెండు చేపలు మీరు వెళ్ళి తీసుకుని వెళ్ళండి అయ్యా, అక్కడ దారిలో మనకి తినడానికి ఏం దొరకదు కాబట్టి మీరు మీకు తినడానికి సహాయపడుతుందని చెప్పి ఆ తల్లిదండ్రులు చెప్పిన మాట ఆ పాస్టర్ గారు లేకపోతే ఆ దైవ సేవకులు చెప్తున్నారు పిల్లలు. అయితే యేసుక్రీస్తు వారు తన తినడానికి ఏమైనా ఉందా అంటే అలా ఆ బాబు పాప ఏం చేశారో తెలుసా పిల్లరా, ఐదు రొట్టెలు రెండు చేపలకు శిష్యులకి ఇచ్చారని చెప్పి వాక్య భాగం చెప్తుంది పిల్లరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా పిల్లరా, అవి ఏ మాత్రం అని చెప్పి ఆయనతో అనగా, ఎక్కడండి ఎనిమిదో వచనం చదువుకున్నట్లయితే
ఆయన శిష్యులు ఇక్కడ ఒక చిన్నవాని యొద్ద ఐదు యవ యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని
తొమ్మిది తొమ్మిది చదువుకుందాం. ఇంతమందికి ఇవి ఏ మాత్రం అని చెప్పి
ఆయనతో అనగా.
ఆయనతో అనగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావు నువ్వు అనుకుంటున్నావు ఏంటో తెలుసా ప్రియురా, నేను ఒక్క దాన్ని ఇస్తే ఏమవుతుందని చెప్పి నువ్వు నేను భావిస్తున్నాం ప్రియురా. ఐదు రొట్లు రెండు రెండు చిన్న చేపలు ఆ బాలుడు లేకపోతే ఆ చిన్నవాడు ఆ ఆ చిన్న పిల్లవాడు ఏం చేశాడు తెలుసా ప్రియురా, శిష్యుల వద్దకు తెచ్చి ఇవి నా దగ్గర ఉన్నవని చెప్పి ఇచ్చాడు ప్రియురా. నాకు సుమారు మనం అనుకున్నట్లయితే, మనం ఆలోచింప ఆలోచింపజేసినట్లయితే ఐదు వేల మంది కాల పురుషులు అని చెప్పి రాయబడి ఉంటుంది. అంతమంది దగ్గర లేనిది లేకపోతే ఉన్నది అది ఇచ్చారో ఇవ్వలేదో మనకైతే తెలియదు, కానీ ఈ పిల్లవాడు మాత్రం ముందుకు వచ్చి ఉన్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ పిల్లవాడు మాత్రం ముందుకి వచ్చి ఉన్నాడు ఉన్నాడు పిల్లరా. దేవుని స్తోత్రం. దాన్ని బట్టి దేవుడు ఏంటి ఏం చేశాడు తెలుసా పిల్లరా, ఐదు రొట్లు రెండు చేపలను ఐదు వేల మందికి పంచిపెట్టాడు పిల్లరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా నీకు ఏ మాత్రమే చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు ఇచ్చేది నువ్వు ఇచ్చేది దేవునికి లేకపోతే నువ్వు ఇచ్చే కానుక అవనియండి, నువ్వు ఇచ్చేది ఏదైనా సరే ఇది ఏ మాత్రం అనుకుంటున్నావేమో, నేను మాత్రం నీ ఒక్కదాన్ని ఇస్తే సరిపోతుందా అని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో, దాన్ని అభివృద్ధి పరిచే దేవుడు నీ నా దేవుడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవడో నువ్వు మొదలు పెడితే ఆయనకి తిరిగి ఇచ్చే దేవుడు నీ నా దేవుడు అని చెప్పి నువ్వు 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 ఆలోచించుకోవాలా. అయితే ఈ చిన్న పిల్లవాడు నుండి ఈ చిన్న పాలు ఈ చిన్న పిల్లవాడు లేకపోతే ఈ చిన్నవాడు ఇచ్చిన దాని నుండి మనం తెలుసుకోవాల్సిన మూడు విషయాలు చెప్పిన యొక్క వాక్యాన్ని నేను ముగించేస్తానమ్మా. ఈ పిల్లవాడు ఇవ్వడం ద్వారా మూడు విషయాలు మీకు గుర్తెరగాలని నేను గ్రహి మీరు గ్రహించాలి పిల్లరా. అడిగేటప్పుడు ఆ చిన్న పిల్లవాడు గ్రహించాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ పిల్లవాడు గ్రహించింది ఏంటో తెలుసా ప్రియురా, అడిగేదేవుడు ఆ పిల్లవాడు గ్రహించాడమ్మా.
ఏది అడుగు ఎవడు అడుగుతున్నాడో ఆ పిల్లవాడు తెలుసుకున్నాడమ్మా. ఎవరి గురించి ఇక్కడికి వచ్చి ఉన్నామో, ఎవరి గురించి మనం తెలుసుకోవాలనుకుంటున్నామో, యేసయ్యని ఏ రీతిగా చూడాలనుకుంటున్నామో ఆ యేసయ్య అడుగుతున్నాడని చెప్పి ఆ పిల్లవాడు గ్రహించి ఐదు రొట్టెలు ఇచ్చాడేమో పిర్రా. ఐదు రొట్టెలు ఇచ్చాడు కాబట్టి, ఆ అర్పణ ఇచ్చాడు కాబట్టి ఐదు వేల మందికి విస్తారమైన పంట దొరికిందని చెప్పి నువ్వు నేను గ్రహించాలమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నేనేం గ్రహించాలో తెలుసా పిర్రా? ఆయన ఎవరో నువ్వు నేను ఎరగాలి పిర్రా. నువ్వు దేని గురించి వచ్చావు ఇక్కడికి ఎరగాలి పిల్లమ్మ, ఎరగాలమ్మా. నువ్వు ఇచ్చే అర్పణ కాదమ్మా, నువ్వు ఇచ్చే మనసు దేవుడు చూస్తాడని చెప్పి నువ్వు నేను గ్రహించాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావేమో ఆయన నువ్వు సంపూర్ణంగా అనుకోవాలి. ఏంటో తెలుసా పిర్రా? అడిగేది ఎవరో నువ్వు నేను ముందు తెలుసుకోవాలి పిర్రా. దశమ భాగాలు, మొక్కుబడి భాగాలు మొత్తం కూడా నాకే కావాలని చెప్పి అడిగే దేవుడు సమర్థుడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఒట్టుకొట్టునే అడిగే దేవుడు కాదమ్మా పిర్రా. నీకు ఇచ్చాడు కాబట్టి నీకు అడుగుతున్నాడు పిర్రా. నువ్వు కష్టపడ్డానికి నీకు సహాయం చేస్తున్నాడు కాబట్టి నీకు దశమ భాగం దేవుడు నేను నీ నా నుండి ఆశపడుతున్నానమ్మా. లేకపోతే ప్రథమ ఫలము ఉండి నీకు ఏదైతే నీకు ప్రథమ ఫలంగా నీకు దొరుకుతుందో అది దేవునికి ఇచ్చేమని దేవుడు నీ నా దేవుడు అమ్మా. ఒకటి గుర్తుంచుకోండి, ఇచ్చే దేవుడు అన్నట్టు కూడా నిన్ను నన్ను సిగ్గుపరిచే దేవుడు కాదని చెప్పి నువ్వు గ్రహించాలి పిల్లరా. ఈ పిల్లవాడైతే ఆయన అడిగే దేవుడు సంపూర్ణంగా గ్రహించాడు పిల్లరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా మాట అర్థమైన వారు రెండు చేతుల పైకి చెప్దాం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు అడిగిన వాడు సర్వోన్నతుడైన దేవుడని ఆ పిల్లవాడు గ్రహించాడమ్మా. నువ్వు నేను మా నువ్వు నేనేం తెలుసుకోవాలి తెలుసా పిల్లరా? నీకెవరు అడుగుతున్నారు నువ్వు నేను గ్రహించాలమ్మా. ఎవరు పడితే అది అడిగితే కానీ అది నేను మాట్లాడట్లేదు, కానీ నువ్వు దేవునికి అర్పించే అర్పణల విషయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడని చెప్పి నేను నేను చెబుతున్నాను పిల్లరా. రెండో విషయం మనం వెళ్ళినట్లయితే రెండో విషయం మనకు వెళ్ళినట్లయితే ఆ చిన్నవాడు మనసు చూడగలిగారు పిల్లరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ చిన్నవాని మనసు మనం చూడగలిగితే నేను ఇస్తే ఆయన నాకు ఇస్తానని చెప్పి తెలుసుకున్నాడు ప్రియుడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనకి ఇస్తే చాలు అని చెప్పి ఒక నిర్ణయానికి ఆయన వచ్చి ఉన్నాడమ్మా. ఏ రీతిగా చెప్పి ఉన్నాడో తెలుసా ప్రియుడా? ఆ చిన్న పిల్లవాడు లేకపోతే పక్కన ఒక పాప ఉందనుకోండి, ఆయన దైవ ఆ సేవకుడు దైవ సేవకుడు చెప్పిన రీతిగా ఒక పాప ఒక బాబు ఇద్దరు కలిపి ఆ రొట్టెలు రెండు చేపలు ఇంటి నుండి తెచ్చుకున్నారు అనుకోండి. కానీ ఎవరు తినడానికి తెచ్చుకున్నారని ప్రియుడా? ఎవరు తినడానికి అవి తెచ్చుకున్నారమ్మా? వాళ్ళు తినడానికి అవి తెచ్చుకున్నవి ఏంటని ఇచ్చాడు తెలుసా పిల్లరా? దేవునికి ఇచ్చినట్టుగా మనకి కనపడుతుంది పిల్లరా. అటువంటి మనసు కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ బాలుడు అని చెప్పి నువ్వు నిన్ను గ్రహించుకోవాలి పిల్లరా. తల్లిదండ్రులు చెప్పుంటారు, నాన్న ఇంకెవ్వరికి ఇవ్వద్దు నాన్న, అక్కడ ఆహారం ఉండదు, నీరు ఉండదు, ఏమీ ఉండదు, మీ ఇద్దరు మాత్రమే తినని చెప్పి తల్లిదండ్రులు చెప్పుండొచ్చు. కానీ దేవునికి ఇవ్వాలన్న ఆతృతను చూసారా ఆ బాలుల్లో, అది నీకు నాకు దోహదపడుతుందమ్మా. నువ్వు ఆలోచించండి, నిజానికి అది వారు తినవలసింది ఆహారం పేరురా. అంత జన సమూహంలోని ఇంచుమించు కొండ మీద ప్రసంగం అంటే ఇంచుమించు దినాలు కొద్ది దినాలు కొద్ది యేసుక్రీస్తు ప్రసంగిస్తూ ఉంటారు పేరురా. అటువంటి అంత ఆకలితో ఉన్నప్పటికీ కూడా బాలుడు బాలుడు కానీ దేవునికి ఇచ్చే మనసు కలిగిన వ్యక్తి అని చెప్పి నువ్వు నేను గ్రహించాలి పేరురా. నీ నా మనసు ఏ రీతిగా ఉందో నాకైతే తెలియదు, కానీ ఈ వాక్యపు వెలుగులో నువ్వు నేను గ్రహించుకోవాలి తెలుసా ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనసు విలువైందని చెప్పి ఒక దైవ సేవకుడు మాట్లాడతాడు ప్రియురా. ఐదు రొట్టెలు రెండు చేపలు ఇవ్వగలిగిన మనసు ఏ రీతిగా ఉంటుందో తెలుసా అని ఒక ప్రసంగంలో ఒక దైవ సేవకుడు చెప్తున్న మాట ప్రియురా. ఒక ఐదు ఏడు సంవత్సరాల పిల్లవాడు తనకు అనుకున్నది లేకపోతే తనకు కావాల్సింది ఇంకెవరికి ఎవడు పిల్లరా. అటువంటి రీతిగా ఉంటున్న ఆ బాలుడు కానీ అటువంటి ఆలోచన లేకుండా, నేను ఇవ్వననే ఆలోచన లేకుండా మనసు పూర్వకంగా అక్కడ దేవుడికి ఇచ్చినట్టుగా మనకి కనబడుతుంది పిల్లరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రాముఖ్యమైన ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలిసే పిల్లరా, ఆ పిల్లవాడు ఎవరో అడుగుతున్నారని చెప్పి ఇవ్వలేదు పిల్లరా. ఆ పిల్లవాడు ఎవరో అడుగుతున్నారని చెప్పి ఇవ్వలేదు, కానీ అది అలా కావాలని చెప్పి ఇవ్వలేదు, కానీ ఈయన కనిపించింది కాబట్టే ఆ పిల్లవాడు ఇచ్చినట్టుగా మనకి కనబడుతుంది పిల్లరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ ముందు ఒక మాట చెప్పాను కదా, దేవుడు అడుగుతున్నాడని చెప్పి, దేవుని అడిగితే ఇచ్చేయమని చెప్పి మీరు ఇచ్చే రీతిగా ఉంటున్నారో ఏదో నాకైతే తెలియదు, కానీ దేవుడు అడిగాడని చెప్పి మీరు ఇవ్వడం కాదమ్మా. నీ మనసులో అనిపించాలి, అది నాకు దేవుడిచ్చింది, నేను దేవుడు తిరిగి ఇస్తానని చెప్పి. నీ హృదయంలో తలంపులు ఉండాలా ప్రియురా, నీ హృదయంలో ఆలోచనలు ఉండాలా, నీ హృదయంలో ఆ దేవునికి ఇచ్చింది కాబట్టి దేవుడు అడుగుతున్నాడు కానీ కాదు, కానీ నేను దేవునికి ఇవ్వాలని చెప్పి అర్పణ అర్పించాలని చెప్పి నువ్వు నిన్ను అనుకోవాలి ప్రియురా. నువ్వు ఒక ప్రార్థన రెగ్యులర్గా చెయ్యాలని చెప్పి నువ్వు నిన్ను ప్రార్థన చేయడం కాదమ్మా. నీ మనసులో అనిపించాలా, నీ దేవుని నా ఈ ప్రార్థన చేస్తే నాకు సహాయం చేస్తాడని చెప్పి. ఎవరో ఒక దైవ సేవకుడు చెప్పాడు, లేకపోతే నేను చెప్పాను, లేకపోతే అనేక మంది వ్యక్తులు చెప్పారు, ఆత్మీయ నాయకులు చెప్పారు, విశ్వాసులు చెప్పారు, రెగ్యులర్గా ప్రార్థన చేయ, ప్రతిరోజు నీకు ప్రార్థన చేయి, నువ్వు దేవుడు నీకు అనుకుంది ఇస్తాడని చెప్పి అని చెప్పి నువ్వు ప్రార్థన చేసినట్లయితే, అది ప్రార్థన చేసినట్లయితే ఇస్తాడు పిల్లరా. ఆ విశ్వాసం వేరమ్మా. అడిగి ప్రార్థన చేయించుకునే విశ్వాసం వేరు, కానీ నీకు ముందు నీకు కనిపించినట్లయితే, నీ హృదయంలో ఆలోచన వచ్చినట్లయితే, నీ హృదయంలో ఆ విత్తనం విత్తినట్లయితే దేవుడు దాన్ని బహుగా పంట కోసే ప్రయత్నం చేస్తాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎందుకో తెలుసా, నీకు నచ్చింది ఆయనకి ఇచ్చే ఇస్తే అంట నీకు నచ్చింది ఆయనకి ఇస్తాడంట, ఆయనకి నచ్చింది నీకు నచ్చింది తిరిగి నీకు ఇచ్చేస్తాడంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ జరిగింది కూడా అదేనమ్మా. ఈయనకి నచ్చింది ఐదు రొట్టెలు రెండు చేపలు తను తినకుండా వారికి ఇవ్వడం ద్వారా వారందరూ పంచిపెట్టిన తర్వాత ఎన్ని గంపలు ఎత్తారండి? పన్నెండు గంపలు ఎత్తినట్టుగా కనపడుతుంది ప్రియురా. త్వర త్వరగా చదువుకుందామా. నువ్వు ఇస్తే ఏం జరుగుతుందో తెలుసా ప్రియురా? ఆ బాలుడు ఇవ్వడం బట్టి ఏం జరిగిందో తెలుసా ప్రియురా? ఆరు పదో వచనం చదువుకుందాం.
యేసు ఆ జనులను కూర్చుండబెట్టమని చెప్పెను. ఆ చోట చాలా పచ్చిక ఉండెను గనుక లెక్కకి ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి.
సరిపోతుంది ప్రియురా. ఇంచుమించు ఐదు వేల మంది ఎవరండి చెప్పాలి? ఎవరు? ఇంచు లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చున్నారమ్మా. మీరు ఎంతమంది వచ్చారండి ఆడవాళ్ళు? మగవాళ్ళు ఎంతమంది వచ్చారో ఒకసారి పరిశీలించుకున్నట్లయితే అక్కడ సిచ్యువేషన్ కూడా అదేనమ్మా, అక్కడ ఆలోచన కూడా అదేనమ్మా. పురుషులు తక్కువ మంది, స్త్రీలు పిల్లలు ఎక్కువ మందిగా మనం చూస్తాం పిల్లరా. అవును, ఇక్కడ పాత పాత నిబంధన కాలం అవనండి, మోషే కాలం అవనండి, నూతన నిబంధన కాలం అవనండి, బైబిల్ మొత్తం కూడా పురుషుల సంఖ్య లెక్కించబడుతున్నట్లుగా మీకు నేను తెలియజేస్తున్నాను పిల్లరా. స్త్రీల లెక్క పెద్దగా ఇంచుమించు ఎక్కడ కూడా పెద్దగా ఏమీ కనబడే ప్రయత్నం లేదమ్మా. అటువంటిది కాలినడకన పురుషులు ఎంతమంది వచ్చారండి? ఐదు వేల మంది వచ్చినట్లయితే మీరు అంచనా వేసుకోండి, దానికి డబుల్ లేకపోతే ట్రిపుల్ పదిహేను వేల మంది చిల్లర వచ్చినట్టుగా మనకి కనపడుతుంది ప్రియురా. ఈ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఎంతమందికి పంచిపెట్టాడో తెలుసా ప్రియురా? పదిహేను వందల పదిహేను వేల మంది చిల్లరకి దేవాది దేవుడు పంచిపెట్టాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం.
యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను.
సరిపోతుంది ప్రియురా. ఏంటండి, ఎవరికి పడితే అందరికి కూడా కూర్చోబెట్టారు, కానీ ఇది ఒకటి, ఇది నీకు, ఇది నాకు అని చెప్పి పంచిపెట్టలేదమ్మా. వారు తిన్నంత వరకు, వారు వద్దు అన్నంత వరకు, వారు తృప్తి చెందినంత వరకు కూడా ఆ ఐదు రొట్టెలని రెండు చేపల్ని దేవాది దేవుడు పంచిపెట్టాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వారు వద్దన్నంత వరకు, వారు తృప్తి చెందినంత వరకు కూడా ఈ ఐదు రొట్టెలని రెండు చేపల్ని యేసుక్రీస్తు వారు పంచిపెట్టారు ప్రియురా. మూడోది విషయం మనం చూసుకున్నట్లయితే పదమూడో విషయం చదువుకుందాం.
కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెలు ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి.
సరిపోతుంది ప్రియురా. ఐదు యవన రొట్టెలను ఆ ఎంతమందికి పంచిపెట్టారో తెలుసా ప్రియురా? సుమారు పదిహేను వేల మందికి పంచిపెట్టిన తర్వాత, తిన్నంత వరకు తినిన తర్వాత, తృప్తి చెందినంత తృప్తిగా తిన్నంత వరకు కూడా పంచిపెట్టి పన్నెండు గంపల్ని ఎత్తారమ్మా. పన్నెండు గంపల్ని ఏ శిష్యులు ఎత్తారు ప్రియురా. పన్నెండు గంపల్ని శిష్యులు ఎత్తారు ప్రియురా. ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా ప్రియురా? పదడు పదమూడవ వచనం మరొకసారి చదువుకుందాం.
పదమూడు వచనం మరొక
కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెలు ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు పన్నెండు గంపలు.
మొక్కలను పోగు చేసి ఏంటండి సరిపోతుందని. ఏం పోగు చేశారమ్మా? ఏం పోగు చేశారమ్మా? మొక్కలను పోగు చేసి పన్నెండు గంపలు ఎత్తాడు ప్రియురా. మొక్కలని చెప్పి ఎందుకు పర్టికులర్గా మాట్లాడాడు తెలుసా ప్రియురా? నువ్వు ఇచ్చినది ఏది కూడా వృధాగా పోదు ప్రియురా. అది విస్తారమైన పంట చేసిన తర్వాతే పన్నెండు గంపలు ఎత్తినట్టుగా వాక్య భాగంలో తెలియబడుతుందమ్మా. అమ్మ, నువ్వు అనుకుంటావు ఇస్తే ఏమవుతుందని చెప్పి అనుకుంటున్నావు. అయితే దేవుడు మనకి ఏం దేవుడో తెలుసా ప్రియురా? అడిగే దేవుడమ్మా. మన దేవుడు ఇచ్చే దేవుడమ్మా. మన దేవుడు కోపించే దేవుడమ్మా. మన దేవుడు దయ చూపించే దేవుడమ్మా. మన దేవుడు స్వస్థపరిచే దేవుడమ్మా. మన దేవుడు మరొకసారి చెప్తున్నా, అడిగే దేవుడమ్మా. అడిగే వారికి ఇచ్చే దేవుడు, అదే ఇచ్చిన దేవుడు అడిగే దేవుడమ్మా. నువ్వు అడిగి నువ్వు ఇచ్చినట్లయితే ఆకాశం నుండి సమృద్ధిగా నీకు మీ మొత్తం కూడా పంట విస్తారంగా పండుతుందని చెప్పి వాక్య భాగంలో రాయబడి ఉంటుందమ్మా. మీరు దేవునికి ఇచ్చి శోధించండి, ఆకాశ వాకిట్లు ఇప్పబడతాయి. మీ కుటుంబాల్లో మీ గృహాల్లో సమృద్ధిగా సంతోషం ఆశీర్వాదాలు కలుగును గాక. కొద్ది మాటలు దేవుడు వినికిల్లో దీవించబడును గాక. అడుగుదామా దేవునికి, అయ్యా తండ్రి, ఇంతవరకు కూడా నీ ఇచ్చే బిడ్డగా లేనేమో నా ప్రభా, ఇంతవరకు కూడా నా ప్రభా నీకు అనేకమైన రీతిగా తండ్రి నీకు విరోధంగా ఏమో నా ప్రభా తండ్రి, అనేకమైన వాటిని ఇవ్వట్లేదేమో నా ప్రభా. ఈ దినం మొదలుకొని నా ప్రభా మొక్కుబడులు, ప్రథమ ఫలాలు, దశమ భాగాలు నా ప్రభా తండ్రి నీకు చెల్లించాలని నేను ఆశపడుతున్నానని చెప్పి దేవునికి ప్రార్థిద్దామా ప్రియురా. దేవునికి ప్రార్థిద్దాం, దేవునికి ప్రార్థిద్దాం ప్రియురా. అయ్యా తండ్రి, మాతో మాట్లాడినందుకు నీకు వందనాలయ్యా. అయ్యా తండ్రి, నీతో మా మాతో మాట్లాడినందుకు నీకు